మధ్యాకోపంలో లక్ష సంవత్సరాలు మగ్గుతాడు. వ్రతాలు, ఉపవాసాలు, శ్రాద్ధాలు, కర్మలు జరిపే రోజుల్లో క్షురకర్మ చేయించుకుంటే చాలా మంది అడుగుతారు, ఏమండి ఇవాళ సత్యనారాయణ వ్రతం చేస్తున్నాం, కటింగ్ చేయించుకోవచ్చా, అందంగా కనపడాలి ఫోటోల్లో. నీ అందం ఎవరికి కావాలి అక్కడ? నువ్వు చేసిన ఫలం అంతా వాళ్ళు పాడైపోద్ది అక్కడ. ఒక ఆయన అడుగుతున్నారండి నన్ను, ఆ వివాహంలో ఇవాళ ఫోటో షూట్ అనేది అంటారు, అది సముద్రం కాడికి గోదావరి కాడికి వెళ్ళి తీస్తున్నారు కదండి, ఆ ప్రీ వెడ్డింగ్ అండి, నా తలకాయ వెడ్డింగ్. బుద్ధున్నా చేసేవాడికి, చేయించుకునేవాడికి. భారతీయులైన వీళ్ళందరూ మమ్మల్ని అడుగుతారు ఆ శాస్త్ర సమ్మతం అని, ఇంకెందుకు తెరపట్టడం? ఉపస్థ మినహా కన్యాదానమా? అన్నీ అయిపోతే పెళ్ళేందుకు? మీ ఇష్టం ఎదురు చేసేసుకోండి అమెరికన్స్ లాగా. ఎప్పుడూ చెయ్యరాదు అటువంటి పనులు. ఎందుకు పెట్టుకున్నారు ఇదంతా? ఎందుకు శాస్త్రం చెప్పింది? అస్మా శాస్త్రం ప్రమాణంకే కార్య అకార్య వ్యవస్థితో జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహర్ససి. ఏది చెయ్యాలో ఏది చేయకూడదో శాస్త్రం నిర్దేశం చేసింది. మాలాంటి వాళ్ళని అడిగి సంప్రదించి చేయండి. మీరు చేస్తేని డబ్బులు ఉన్నాయి కదా అని చేస్తే విడాకులు వస్తున్నాయండి అక్కడ. వాళ్ళు అశాంతిగా జీవిస్తున్నారు. తర్వాత అక్కర్లా మనం ఏం కోరుకుంటున్నాం? వాళ్ళు శుభంగా ఉండాలి, సంతానం కలగాలి, సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని అందరినీ దీవించమని పిలిస్తే తెల్లవారుజాము నాలుగు గంటలకు పెళ్ళి అయితే నాలుగు ఆ సాయంత్రం ఏడు గంటలకే కుర్చీలో కూర్చోబెడితే పెళ్ళి ఎలాగైంది? అది తెర ఎందుకు పట్టడం? మదర్థం కన్యాం వృణీత్వాం వృణీమహే అని పెళ్లి కొడుకు అడగడం ఎందుకు? సంతానం కొరకు ఒక కన్యని వెతకి తీసుకురండి. అది సత్సంతానం కావాలి, ఉత్తమమైన పుత్రులు పుట్టాలి, ఉత్తమమైన పుత్రులు పుట్టాలి. అందం కోసం నేను మాట్లాడట్లేదు, ఐశ్వర్యం కోసం నేను మాట్లాడట్లేదు, సంతానవతి అయ్యేటటువంటి అమ్మ.